ప్రజా టీవీ తెలుగు న్యూస్ ఈ ఏరియాలోనే మరి నైట్ లోళ్ళు వస్తాయి కాబట్టి దింపుతంటారు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వీళ్ళకి ఏదైనా ఇక్కడ జరిగినప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఎందుకంటే సహాయ సహకారాలు ఎవరైతే పబ్లిక్ లో ఉంటారో వాళ్ళకి సహాయ సహకారాలు అందించడంలో మనం మరి ఈ యొక్క ఆటో వర్కర్లు అయితేనేమి అమాలు అయితేనేమి వాళ్ళకి అందుబాటులో ఉంటారు అందుకనే మేము కూడా ఎప్పుడు కూడా డిపార్ట్మెంట్ కి సహకారంతో మరి మేము క్రమశిక్షణంగా ఆటోలు లైసెన్సులు పెట్టుకుని మరి అట్లా లేనోళ్ళనే మరి వాళ్ళు ఇచ్చేస్తారు మరి లైసెన్స్లు అయితేనేమి అన్ని కూడా వీళ్ళకి కూడా అమాలి వర్కర్స్ కి లేబర్ సంబంధించి ఐడెంటిటీ కార్డు మరి ఏఐటిసి కి సంబంధించినటువంటి ఐడెంటిటీ కార్డు మరి అదే విధంగా రిజిస్టర్ కి సంబంధించి వాళ్ళకి అన్ని కూడా ఒక మూడు నాలుగు ఐడెంటిటీ కార్డులు కూడా వాళ్ళ జూమీలలో ఉంటాయి ఈ రోజు కాబట్టి ఇంత పక్కడ్బందీగా క్రమశిక్షణ నడుపుతున్నటువంటి ఈ యొక్క కార్మిక సంఘాలు ఈ రోజు ఏఐటిసి కింద ఈ రోజు పనిచేస్తున్నాయంటే మరి దానికి సంబంధించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ కూడా మనకి మంచి పేరుందని చెప్పి ఈడ ఆ సంఘాలు ప్రజా సంఘాలతోని మరి పార్టీలు కూడా నడుస్తుంటాయి వాళ్ళందరూ సహకారం మాకు అందించాలని చెప్పి మరి మరి కోరుకుంటూ మరి టైం ఎక్కువైతుంది కాబట్టి ఈ చెందరే డి మరి సూర్యనారాయణ రెడ్డి గారు మల్లికార్జున మన సీనియర్ మేస్త్రి పెద్ద మేస్త్రి గారు ఇద్దరు రమణ గారు వాళ్ళంతా కలిసి تھنديو بھو دھڑ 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 د

हां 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 अरे भैया हां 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 ప్రపంచ కార్మికులారా ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా మరి నలభై నాలుగు లక్షల మంది మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున మేడే దిన మేడే సందర్భంగా మేడే దినోత్సవాలు అన్ని కార్మిక సంఘాలు ఈ రోజు పెద్ద ఎత్తున పండుగ వాతావరణంలో నడుపుకుంటున్న సందర్భంగా మరి గుత్తి పట్టణంలో కూడా మరి ఇరవై ఏడు సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి పెద్ద ఎత్తున మరి సిపిఐ అనుబంధంగా పనిచేస్తూ మరి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ యొక్క ఆటో వర్కర్స్ యూనియన్ గుత్తి పట్టణంలో కమ్యూనిస్ట్ పార్టీ సాధించి పెట్టింది మరి ఈ యొక్క కమ్యూనిస్ట్ పార్టీకి అనుబంధంగా మరి ఏఐటిసీకి అనుబంధంగా పనిచేస్తున్నటువంటి కార్మిక సంఘం ఆటో వర్కర్స్ యూనియన్ ఏఐటీసీ కింద మరి మా అధ్యక్షులు రామంజి గారు ఇక్కడే ఉన్నారు మరి అదేవిధంగా రజాక్ గారు మరి ట్రెజర్ మహమ్మతి గారు అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున దీనికి ముఖ్య అతిథులుగా మా సీనియర్ కామ్రేడ్ సూర్యనారాయణ రెడ్డి కూడా ఇక్కడికి విచ్చేశారు మరి అదేవిధంగా మరి సిఐటికి సంబంధించినటువంటి మున్సిపల్స్ వర్కర్స్ కూడా పెద్ద ఎత్తున ఈ రోజు ఘనంగా ఈ యొక్క అంతర్జాతీయ మేడ దినోత్సవాన్ని మరి అదేవిధంగా సహాయ కార్యదర్శులు మధు నరసింహయ్య గారు మరి మండల కార్యదర్శి రామదాస్ గారు ఇక్కడ రావడం జరిగింది నాగూ మన కార్యక్రమానికి వచ్చేసి మున్సిపల్ నా దగ్గర రెండు కార్యక్రమాలకు హాజరయ్యి నాగభృష్ణ అన్న గారికి సిఐటి ప్రజా సంఘాలుగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం అన్నకి అదే విధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ఆశా వర్కర్లు అయితేనేమి అంగన్వాడీ మున్సిపాలిటీ నిర్మాణ కార్మికులు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కార్మికులే మరి కార్మికులకి ఎనిమిది గంటల పని దినాము ఎలా వచ్చింది ఎనిమిది గంటలు మాత్రమే పనిచేయాలని చట్టం వచ్చింది ఆ చట్టం ఎందుకు వచ్చిందని ఇందాక నాగభూషణ్ వివరంగా వివరించారు కాబట్టి మనము కార్మికులంతా ఏకమయ్యి మన హక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాపాడుకోవాలి మన హక్కుల కోసం పోరాటాలు నిత్యం నిర్వహిస్తున్నాము శ్రేట్ ఆధ్వర్యంలో అదేవిధంగా ఎనిమిది గంటల పని దినాన పని దినాల్లో భాగంగా మహిళలు ఎక్కువ శాతం పాల్గొని పోరాటాలు ఉద్యమాల్లో పాల్గొని వాళ్ళ యొక్క రక్తం చిందిస్తే జెండాగా తయారైందని చెప్పి ఈ రోజు మనం గర్వంగా చెప్పుకుంటున్నాం కాబట్టి